ఎన్నికల వేళ తిరుపతి పార్లమెంట్ పరిధిలో టీడీపీకి షాక్ తగిలింది. బొజ్జల సుధీర్ రెడ్డి తనను వేధిస్తున్నారంటూ తిరుపతి తెలుగు మహిళా అధ్యక్షురాలు చక్రాల ఉష రాజీనామా చేయడం కలకలం రేపుతోంది. అటు ఈ రాజీనామా విషయంలో టీడీపీ అధినేత చంద్రబాబు, లోకేష్ తనను క్షమించాలంటూ కన్నీరు పెట్టుకున్నారు ఉష.
ఏపీలో ఎన్నికల రాజకీయం హీటు పుట్టిస్తోంది. ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ప్రధాన పార్టీలన్నీ ప్రచారంతో హోరెత్తిస్తున్నాయి. ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు ఓటర్లను ప్రసన్నం చేసుకుంటున్నారు. వివిధ పార్టీలో ఉన్న నేతలను కూడా దారికి తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గంలో మాత్రం టీడీపీకి సీన్ రివర్స్ అయింది. ఎన్నికల రాజకీయం మంచి ఊపు మీదున్న వేళ తిరుపతి పార్లమెంట్ టీడీపీ మహిళా అధ్యక్షురాలు శ్రీకాళహస్తికి చెందిన చక్రాల ఉషా రాజీనామా చేయడం షాకిస్తోంది. టీడీపీ సభ్యత్వంతో పాటు పార్టీ పదవులకు రాజీనామా చేశారు. అయితే తన రాజీనామాకు శ్రీకాళహస్తి టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి కారణమని చక్రాల ఉషా ఆరోపించడం కాకరేపుతోంది. మానసికంగా వేధిస్తూ అవమానిస్తున్న సుధీర్ రెడ్డి నాయకత్వంలో పనిచేయలేకనే టీడీపీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. బొజ్జల సుధీర్ రెడ్డి అనే నియంత దగ్గర పనిచేయలేకపోతున్నానని, మానసికంగా చాలా ఇబ్బంది పెట్టారని ఆవేదన చెందారు చక్రాల ఉషా.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
గత కొంతకాలంగా నేను చాలా చాలా అంటే చాలా అవస్థలు పడుతూనే ఉన్నాను. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో బొజ్జల సుధీర్ రెడ్డి గారు అనే ఒక నియంత దగ్గర పని చేయడం నాకు చాలా కాలంగా ఇష్టం లేదు. నన్ను అన్ని రకాలుగా ఒక మహిళ అని కూడా చూడకుండా ఎన్నో రకాలుగా అవమానాలు, అవహేళనలు, అదేవిధంగా ఎన్నో రకాలుగా మానసికంగా కూడా నన్ను బాధ పెట్టడం జరిగింది. ఇక్కడ సుధీర్ రెడ్డి గారు నన్ను పని చెయ్యనివ్వడం లేదు.
ఇక పార్టీ కోసం కమిట్మెంట్ తో పనిచేస్తున్న తనకు మంచి పేరు వస్తుందన్న ఈర్ష్యతోనే బొజ్జల సుధీర్ రెడ్డి అన్ని విధాలా ఇబ్బంది పెట్టారన్నారు చక్రాల ఉష. రాజీనామా విషయంలో టీడీపీ అధినేత చంద్రబాబు, లోకేష్ క్షమించాలంటూ కన్నీరు పెట్టుకున్నారు.
ఎక్కడికక్కడ నన్ను కేవలం సుధీర్ రెడ్డి గారు అనే నియంత వలనే నేను కేవలం నాకు ఇష్టమైన పార్టీ, ఇష్టమైన నారా లోకేష్ గారు, ఇష్టమైన చంద్రబాబు నాయుడు గారు, ఇష్టమైన అచ్చెన్నాయుడు గారు, నా తెలుగుదేశం పార్టీని వదిలి కేవలం సుధీర్ రెడ్డి గారు అనే నియంత వల్లే నేను ఈరోజు పార్టీకి రాజీనామా చేస్తున్నా. కానీ చాలా వరకు కూడా అధిష్టానానికి నేను తెలియజేశాను. కానీ అందరూ సర్దుకోబోమంటున్నారు. నేను అప్పటికీ కూడా సర్దుకొని పోతూనే ఉన్నా.
మొత్తంగా బొజ్జల సుధీర్ రెడ్డిపై ఆరోపణలు చేస్తూ తెలుగు మహిళా నేత చక్రాల ఉష రాజీనామా చేయడం తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గంలో హాట్ టాపిక్ గా మారింది. ఈ వ్యవహారంపై తిరుపతి టీడీపీ నేతలు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.